ఫేస్ కనిపించలేదు. హలో. అయితే మంచి Concept ఒకటి దొరికింది. ఊరికే ఈ సోది వీడియోల కన్నా చాలా రోజుల నుంచి చెప్పింది, కానీ అయితే ఒకటి తెలిసింది, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ చెప్దామని ఫిక్స్ అయిపోయినా. అయితే దానికి సంబంధించింది నేను కొన్ని ఫ్యాక్ట్స్ చూసేటప్పుడు ఒకటి చూసిన అన్నట్టు, డైమండ్స్ మొత్తం డైమండ్స్తో వర్షం పడే ఒక ప్లానెట్ ఉందట. అయితే అది ఎప్పుడు నెప్ట్యూన్ ప్లానెట్ అదేదో ఉంది, నేను చదువుతున్నా, చూసి దాన్ని ఇంకా క్లారిటీగా తెలుసుకొని పోస్ట్ చేస్తా. సో అది చూసాక మస్తు ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు, ఎందుకంటే ఇట్లా బాగా ఇంట్రెస్ట్ అన్నట్టు నాకు. మెయిన్లీ నేను ఈ చిన్నప్పుడు బాగా ఈ స్టోరీస్ అనేవి బాగా రాసేవాడిని. అది ఒక మనకు <laughs> ఒకటి ఏమైందంటే 8th క్లాస్లో ఒక భలే అయిపోయింది అది. ఏమైందంటే స్టోరీస్ అలవాటు నాకు, అల్లిచ్చి రాయుడు. మనకేమన్నా ఇప్పుడు ఎగ్జామ్స్ వచ్చినప్పుడు చదువు దాన్ని ఒక టాపిక్ ఏమన్నా అంటే అన్నీ రాసేటోడిని, మిగతా ఈ చాయిస్లు వదిలేస్తాం కదా, అవి ఎందుకు వదిలేయడం, రాద్దాం టైం ఉంది కదా అని ఏం చేసాం అన్నట్టు. అంటే వాటి గురించి ఐడియా లేకు చదవలే, క్వశ్చన్స్ కొన్ని మనం చదవం కదా, మిగతా ఓన్లీ చదువుకొని మిగతా చాయిస్లు వదిలేస్తాం కదా. అట్లా నాకు వదిలేసినప్పుడు నేను దాని గురించి నాకు 1% కూడా ఐడియా లేదు. అయితే నేనేం చేసిన అన్నట్టు, ఝాన్సీ లక్ష్మీబాయి విద్యాభ్యాసం గురించి రాయండి అని ఒకటి వచ్చింది అన్నట్టు క్వశ్చన్. అయితే నాకు అది నేను చదవలేదు అసలు, దానికి సంబంధించిన టాపిక్ కూడా ఐడియా లేదు. మిగతా అన్ని రాసేసిన అది ఒకటి బ్యాలెన్స్ ఉంది. నేనేం చేసిన, ఏదో ఒకటి రాసేద్దామని ఇష్టం అన్నట్టు ఏం రాసిన, ఝాన్సీ లక్ష్మీబాయి విద్యాభ్యాసం ఇంగ్లాండ్లో చదువుకుంది అదేదో రాసిన అన్నట్టు. అయితే అప్పుడే మాకు తెలుగు మేడం కొత్తగా వచ్చింది, ఎగ్జామ్స్ తర్వాత వచ్చింది. కరెక్ట్ ఏం చేసింది, మార్కులు వేసింది. అదొక్క పేపర్ నాకు పక్కకు పెట్టుకుంది, మిగతా అందరికి ఇచ్చింది. ఎవరు సాయి ప్రసన్న ఎవరు పిలిచు అని చెప్పింది. ఏం రాసావయ్యా బాబు నువ్వు, ఝాన్సీ లక్ష్మీబాయి విద్యాభ్యాసం అంటే ఇంగ్లాండ్లో చదువుకుంది, ఫారెన్లో చదువుకుంది అని రాసినావు అని అంటే ఎగతాళి చేయలేదు, బాగానే రాసావు, మంచి నాలెడ్జ్ తెలివి బాగానే ఉంది నీకు, కానీ కొంచెం దాని గురించి తెలుసుకొని రాసి ఉంటే బాగుండేది, కొంచెం ఐడియా ఉంటే నీకు మార్క్స్ వచ్చేవి, కానీ నువ్వు చదవనట్టున్నావు, ఐడియా లేకున్నట్టుంది నీకు. సో అందుకే అంటే ఎంకరేజ్ చేసింది. అంటే కొందరు ఏం చేస్తారంటే ఎగతాళి చేస్తారు కదా, అలా ఏం చేయాలి, ప్రతి క్లాస్లో ప్రతి ఒక్కరు నవ్విరు. కానీ ఆ మేడం చెప్పింది ఓకే మంచిగానే రాసినావు, కానీ కొంచెం ఈసారి అలాంటివి ఉన్నప్పుడు కొంచెం వాటి మీద అవగాహన పెంచుకొని రాస్తే బెటరు, నీకు కొంచెం బెటర్గా ఉంటుంది. ఇలా రాస్తే కొంచెం అది ఎటు కాకుండా ఉంటుంది, అసలు నాన్ సింక్ ఉంటుంది కదా. సో అంటే వెరీ గుడ్, నెక్స్ట్ టైం మంచిగా చూసి రాయి అని చెప్పింది అన్నట్టు. అంటే అంత ఉంటుంది అన్నట్టు నాకు ఈ స్టోరీస్ రాసుడు. అంటే స్టోరీస్ అంటే అంత వరస్ట్ కానీ, వరస్ట్ అని కాదు కానీ రాయడం ఇంట్రెస్ట్. సో అలాగే కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ ఈ విషయాలు కూడా తెలుసుకోవడం ఇంట్రెస్ట్ బాగా. మరి కొత్త కొత్తగా అవి ఉంటే వాటి గురించి తెలుసుకోవడం. సో ఇక్కడ నుంచి తెలుసుకుంటూ మీకు వీడియోస్ చేద్దాం. అదే Concept చూద్దాం. AI Gemini AI advance subscription తీసుకున్నా, చూద్దాం ఏమైందో.